జిల్లా కలెక్టర్ దగ్గర నుంచి జాయింట్ కలెక్టర్ దగ్గర నుంచి కింద స్థాయి రెవెన్యూ సిబ్బంది వరకు మీరు చెప్పేటువంటివి క్షేత్రస్థాయిలో జరగటం లేదు, బస్తాలు లేవు, మిల్లర్ల దగ్గర మీరు నియమించినటువంటి అధికారులు కనపడటం లేదు. కాబట్టి సజావుగా సాఫీగా ఇప్పటికైనా అధికారులైనా ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళి ఈ జిల్లాలో పరిస్థితులు అధ్వానంగా ఉన్నాయి కాబట్టి వీటిని వెంటనే మనము సరిచేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి చిత్తశుద్ధితో అవన్నీ సరిచేయడానికి ఏ విధంగా కొనుగోళ్లు సాఫీగా మీరు చేస్తారనేటువంటి దాని మీద దృష్టి పెట్టడం తప్ప, ఆ విధంగా కాకుండా మీరు క్షేత్రస్థాయిలో పర్యటించకుండా ఊరికే ప్రెస్ మీట్లు పెట్టేసి ఆ ప్రెస్ మీట్లు అంతా బాగుందనేటువంటిది ఇస్తే అంతిమంగా రైతులు నష్టపోతారు. అన్నదాత నష్టపోవడం అనేటువంటిది ఈ సమాజానికి అరిష్టం. అన్నదాత ఆందోళన చెందడం మంచిది కాదు. కాబట్టి వెంటనే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్షేత్రస్థాయిలో పర్యటిస్తున్నాం, క్షేత్రస్థాయిలో సమస్యలు తెలుసుకుంటున్నాం. రాబోయే రోజుల్లో రైతులు అందరితో కలిసి పోరాటం చేస్తాం, మీ ఆఫీసులు ముట్టడిస్తాం. దీని మీద ఇప్పటికైనా మీరు కళ్ళు తెరిచి ప్రభుత్వానికి నివేదించి అధికారులు, ఎందుకంటే ప్రజాప్రతినిధులకు సంబంధించినటువంటి ఎవరైతే ప్రజాప్రతినిధులు కొంతమంది ఉన్నారో వాళ్ళకి అవగాహన లేనటువంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు, డబ్బులు కొట్టేయడానికి సోమిరెడ్డి లాంటి వాళ్ళు మధ్యలో ఉన్నారు. కాబట్టి ఆ లింకుని తీసేసి పక్కన పెట్టి మీరైనా ప్రజాప్రతినిధులుగా ఉండేటువంటి వాళ్ళు రైతులను అడ్డం పెట్టి దోచుకునేటువంటి విధానానికి స్వస్తి పలికి, రైతులను అడ్డం పెట్టి దోచుకుంటే మంచిది కాదు. సోమిరెడ్డికి అలవాటు, నీరు చెట్టు దగ్గర నుంచి దోచుకున్నాడు, ఈ సంవత్సరం కూడా ఇరిగేషన్ పనుల్లో దోచుకున్నాడు. అటువంటి వాడిని పక్కన పెట్టి మిగతా ప్రజాప్రతినిధులు చిత్తశుద్ధితో అధికారులతో కలిసి ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి, ఎందుకంటే సోమిరెడ్డిని మీరు ముఖ్యమంత్రి దగ్గరికి తీసుకెళ్ళినా అతని అంతిమ ఆలోచన మిల్లర్లకి దళాలకి మేలు చేయాలని ఉంటుంది తప్ప రైతులకు చేయాలని ఉండదు. కాబట్టి అతను పక్కన పెట్టి ఎలిమినేట్ చేసి మిగతా వాళ్ళైనా వెళ్ళి దానికి సంబంధించి ముఖ్యమంత్రి గారిని కలిసి అధికారులకి స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇచ్చి పూర్తి స్థాయిలో కొనుగోలు చేపట్టాలి, మద్దతు ధర అందాలి రైతుకి. కాబట్టి రైతుకు మద్దతు ధర అందించే వరకు ఎక్కడైతే మద్దతు ధర కోల్పోతున్నారో రైతులు అక్కడ ప్రభుత్వ జోక్యం అవసరం, ప్రభుత్వం కొనుగోలు అవసరం. ఈరోజు ఆ పరిస్థితి లేదు, మీరు ప్రభుత్వం తరఫున కొనుగోలు చేయటం లేదు. అదేవిధంగా దళారులు దోచుకుపోతున్నారు, దళారులు కూడా డబ్బులు ఇవ్వకుండా అప్పుకు తోలు పెట్టాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. కొనేవాడు లేడు బీపీటీ అయితే ఈ రోజు అయితే పదిహేను వేల రూపాయల వరకు వస్తుందని చెప్పి చెప్పి ఆందోళన చెందుతున్నారు. కాబట్టి ఇటువంటి నేపథ్యంలో ఒక్క పుట్టి మీద ఐదు వేల రూపాయలు నష్టపోతున్నాడు, నాలుగు పుట్ల మీద ఇరవై వేల రూపాయలు నష్టపోతున్నాడు. కనికరించండి.